Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా తయారు చేసుకునే ఒక టేస్టీ కర్రీ thotakura pulusu కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ హడావుడి లేకుండా చాలా సింపుల్గా లంచ్లోకి డిన్నర్లోకి తినే విధంగా పదే పది నిమిషాల్లో ఈ thotakura pulusu కూరను చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూర కర్రీని తయారు చేసుకోవటానికి ముందుగా నేనైతే ఒక ఐదు కట్టలు తోటకూరను తీసుకున్నాను. చిన్న కట్టలు కాబట్టి ఐదు తీసుకున్నానండి. అవే పెద్ద కట్టలు అయితే ఒక కట్ట తీసుకుంటే సరిపోతుంది. వీటిని కాడలు మొత్తం కోసేసుకొని లోపల గడ్డి అదేమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తోటకూరలో రెండు మూడు రకాలు ఉంటాయండి. మీరు ఏ రకం తోటకూర తీసుకున్నా ఇలా పులుసు కూర చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూరను శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తోటకూర అంతటిని శుభ్రంగా వాటర్లో వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నామంటే తోటకూరలో ఉన్న మట్టి ఇసుక మొత్తం పోతుంది. ఈ తోటకూర కర్రీని తయారు చేసుకోవటానికి ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ సన్న ముక్కలు ఏం అవసరం లేదు, కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నింటినీ కుక్కర్లోకి వేసుకోవాలి. నేను కుక్కర్లో వండుతున్నాను కాబట్టి కుక్కర్లో వేసుకున్నాను, లేదంటే గిన్నెలో వేసుకొని కూడా వండుకోవచ్చు. తర్వాత మనము కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తోటకూరను వేసుకుందాం. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పును వేసుకుంటున్నాను. తోటకూరను ఉడికించుకోవటానికి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ తీసుకొని వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ తోటకూరను ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని ఈ తోటకూరను మెత్తగా మెదుపుకుందాం. ఇప్పుడు దీనికోసం పప్పు గుత్తిని కానీ ఒక మ్యాషర్ను కానీ తీసుకొని మెత్తగా వెనుపుకుంటే సరిపోతుందండి. మెత్తగా మెదుపుకున్నాక తోటకూరను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పది వెల్లుల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఈ తోటకూర పులుసులో వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తోటకూర పులుసును వేసుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీని సిమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ కర్రీలో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే thotakura curry రెడీ అయిపోతుంది. రైస్ ఇంకా రోటీ చపాతీలోకి ఎందులోకి తిన్నా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ కర్రీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.